నీళ్ళు లేవు.
నీళ్ళు
ఏడున్నాయి నీళ్ళు? ఎక్కడున్నాయి? ఏమున్నాయి? ఎక్కడున్నాయి? అంతా కరువు కరువు ఉన్నాయి అంతా.
ఏం నీళ్ళు కావాలి చెప్పు నీకు? ఏం నీళ్ళు కావాలి చెప్పు?
మంచిళ్ళు తాగడానికి
బాటిల్ లేవాడా?
బాటిళ్ళు ఇత్తలేరు తాగదామంటే ఎవరు.
కాంగ్రెస్ పాలన ఎట్లుందంటావు? కాంగ్రెస్ పాలన
పండ్లా? పండ్లు అట్లనే ఉన్నాయి.
రుణమాఫీ అయిందా నీకు? రుణమాఫీ అయిందా?
కాలే కాలే
కాలే. అందరికి చేసిన అంటున్నాడు.
అయితే కాలేదు మాకు.
ఫ్రీ బస్ అన్నాడు, ఫ్రీ బస్ అంటున్నాడుగా.
ఏ లేదు.
ఫ్రీ బస్ చేసిన అంటారు, మళ్ళీ ఏమంటారు?
రివర్సా?
ఆ?
ఫ్రీ బస్సులు ఉన్నాయి, ఫ్రీ బస్సులు ఉన్నాయి. ఆ గ్యాసు అది గ్యా మాపైతే అన్న అది కాలేదు. కరెంటు ఎత్త ఎత్తలేరు.
రెండు వందల యూనిట్లు చేస్తా అన్నాడు, చేసిండుగా.
ఏడెత్తుండు? ఎత్తలేడు.
ఎత్తిండంటగా.
ఏ పడతలేవు కదా, పడతలేవు పడతలేవు.
పడతలేవు. పింఛన్ అన్నాడు, పింఛన్ రెండు నాలుగు వేలు చేస్తా అన్నాడు కదా, చేసిండా?
ఏడవుతున్నాయి? అవుతున్నాయి లేపా,
లేడీస్కి రెండు వేల ఐదు వందలు ఇస్తా ఇస్తున్నా అన్నాడు.
ఏ పడతలేవు.
ఏం చెప్తావు మరి రేవంత్ రెడ్డికి?
రేవంత్ రెడ్డికా అది గ్యాస్ అన్నాడు, కరెంట్ అన్నాడు. ఆ కరెంటు మాది కాలే.
మరి పండగ చేసుకుంటుండే కదా సంవత్సరంలో, నేను అన్నీ చేసినా అన్నీ అయిపోయినాయి, అన్నీ చేసేసిన అన్నాడు.
ఏం ఇక ఆయన ఆయన గురించి చేసుకుంటుండు అన్ని.
ఏం చెప్తావు? kcr పాలన బాగుందా, రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
ఇది ఇక రేవంత్ రెడ్డి ఆయన ఆయన పనులకు ఆయన చూసుకుంటుండు. ఇప్పుడు ఆ గ్యాస్ అన్నది గ్యాస్ అయితే లేదు, ఆ కరెంట్ అన్నది కరెంట్ అయితే లేదు. ఒక ఆడోళ్ళకి మాత్రం బస్ ఫ్రీ పెట్టిండు. ఆడోళ్ళు ఒకలే వేసిర్రు ఆయన ఓట్లు.
ఈరోజు ప్రజా దర్బార్ సందర్భంగా ఉచిత ప్రయాణం చేస్తున్నారు మహిళలు. మహిళలకు ఏ విధంగా న్యాయం జరుగుతుంది, ఏ విధంగా అన్యాయం జరుగుతుంది అనేది రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తున్న ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు మీరు ఏసీలో ఉంటారు తప్ప కానీ మీకు మహిళలు అనుభవిస్తున్న సమస్యలు మీకు అర్థం కాదు. మహిళలు ఎవరు అడగలేదు ఉచితంగా మేము ప్రయాణం చేస్తామని చెప్పేసి. ఈరోజు ఉన్నోళ్ళు లేనోళ్ళు అందరినీ సమానంగా చూస్తున్నావు. నీ దగ్గర సమానత్వం ఉన్నదా? సమానత్వాన్ని సమాధి చేస్తున్నావా? దానికి నాకు సమాధానం చెప్పాలి ప్రజలు. ఈరోజు జనసముద్రం అయిపోయింది. ప్రజా దర్బార్లో ప్రజల సమస్యలు పరిష్కారం అవుతాయని ఎంతో మహిళలు తండోపతండాలుగా వస్తున్నారు. ఏ ఒక్క అధికారి పట్టించుకోవడం లేదు. ఇప్పుడు మహిళలు ఇచ్చే వినతి పత్రాలను చెత్తకుండే పడేస్తున్నారు మీ అధికారులు. అది మీ దృష్టికి తీసుకెళ్తున్నా. వెంటనే మహిళలకు న్యాయం జరగకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని చెప్పి మహిళలు హెచ్చరిస్తున్నారు. మహిళలు ఈ యొక్క ఇంట్లో నుంచి కడప దాటాలంటే ఎన్నో అవచారులు పడతారు. వాళ్ళు సాంప్రదాయాలు ఉంటాయి, వాళ్ళ భర్తలు ఉంటారు, పిల్లలు ఉంటారు, భార్యలు ఉంటారు. ఇవన్నీ సమస్యలను దృష్టిలో అధిగమించి ఈరోజు ప్రజా దర్బార్కి వస్తే ప్రజలకు ఒరిగేది ఏం లేదు. చంద్రబాబు నాయుడు ప్రజా దర్బారు పెట్టిండు. చంద్రబాబు నాయుడు నీ గురువే, నువ్వు గురువు నుంచి శిష్యునివే కాబట్టి చంద్రబాబు నాయుడు ఏ విధంగానైతే జైలుకు పోయిండో నువ్వు కూడా ఓటుకు నోటు కేసులో జైలుకు పంపిస్తా అని చంద్రశేఖరరావు ప్రగల్భాలు పలికిండు. కానీ చంద్రశేఖరరావు నువ్వు జైలుకు పంపకపోతే నిన్నే జైలుకు పంపిస్తాడని ఈ సందర్భంగా ప్రజల దృష్టి తీసుకొచ్చి మాట్లాడుతున్నా. ఈరోజు నక్సలైట్లే దేశభక్తులు అంటే రామారావు ఏ విధంగా అన్నాడు, రామారావు ఏ విధంగా మరణించిండు, అదే విధంగా నక్సలైట్ల నాయకుడు కొండపల్లి సీతారామయ్య కూడా ఆ విధంగానే మరణించిండు. కాబట్టి నక్సలైట్లు చెప్పేది ఏంటంటే ప్రధానమంత్రితోటి పరిష్కారం కాని సమస్యలు పీపుల్స్ వారితో పరిష్కారం అనేవి, రాడికల్స్ తోటి రాష్ట్రపతి తోటి పరిష్కారం కాని సమస్యలు రాడికల్స్ తోటి పరిష్కారం అనేవి, మంత్రులతోటి పరిష్కారం కాని సమస్యలు మావోయిస్టులతో పరిష్కారం అయినాయి అని చెప్పి ప్రచారం జరిగింది తప్ప కానీ దాంట్లో ఉపయోగం ఏం లేదు. దున్నేవాడికే భూమి అని చెప్పి, పోరాడేవాడిదే ఎర్రజెండా అని చెప్పి రైతులకు వెన్నుపోటు పొడుస్తున్న దున్నపోతులు మావోయిస్టులను ఈరోజు ఈ సందర్భంగా ఎందుకు విమర్శించవలసిన పరిస్థితి వచ్చిందో తప్పని పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఈ విధంగా విమర్శిస్తున్నా. మహాభారతంలో పాండవులు కౌరవుల మధ్యన మాకు ఐదు గ్రామాలు ఇస్తే సరిపోతాయి, మాకు ఏం అవసరం లేదంటే సూది మన బట్టేంత భూమి కూడా ఇవ్వమని చెప్పారు. ఈరోజు మావోయిస్టులు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఉద్యమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోతారో, ప్రజలలో వాళ్ళకి ఎంత బలం ఉందో ఆ బలాన్ని నిరూపించుకోవాలని ఈ ప్రజా దర్బార్ సందర్భంగా వచ్చి ప్రజలకు అందుబాటులోకి మావోయిస్టులు రావాలని, మావోయిస్టుల మీద కాల్పులు జరపడం ఎంతవరకు న్యాయము? ఈరోజు పోలీసు వాళ్ళు ఎంగిలికూడు, నెత్తురుకూడు, కక్కురికూడు తినేందుకే ప్రమోషన్ల కోసం, అవార్డుల కోసం, రివార్డుల కోసమే అమాయకులైన ప్రజలను సానుభూతి పరులనే పేరుతోటి భోజనం పెట్టారు అని చెప్పేసి ఎంతోమందిని లెక్కలేనంత మందిని తీసుకుపోయి ఎదుర్కాలుల పేరుతోటి కాల్చి చంపారు. కాబట్టి దీన్ని ప్రతి ఒక్క ఎన్కౌంటర్ మీద న్యాయ విచారణ జరిపి జరపాలని ప్రజా దర్బార్ సందర్భంగా రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తున్నా. నువ్వెవరో నాకు తెలియదు అన్నాడు. నేను కేంద్ర కమిటీ వరకు తెలుసు, నా మీద కోటి రూపాయలు నేను పార్టీలు ఉంటే నేను లొంగిపోయిన లంగను, నేను నేను లొంగిపోలేదు, అసలు అరెస్ట్ చేసినామంటారు. నాకు డీసీఎం ఇవ్వలేదు, డీసీఎం ఇచ్చినామని తప్పుడు ప్రచారం చేసిర్రు. ఎన్కౌంటర్ ఏ విధంగా తప్పుడు ప్రచారం జరిగిందో ఈ విధంగా. ఇప్పుడు ఇంటెలిజెన్స్ అది శివధర్ రెడ్డి ఉన్నాడు, అతడే నాకు ప్రధానమైన శత్రువు. ఈ రోజు రేవంత్ రెడ్డి ఇద్దరు అన్నదమ్ములే, న్యాయం వీళ్ళ గురువు, న్యాయం ఎట్లా చెప్తే వాళ్ళు అట్లా విన్నారు కాబట్టి ఈ రోజు ఈ పరిస్థితులు ఎదురైనాయి. కాబట్టి తెలంగాణను బందిఖానంగా మార్చాలనుకుంటే రేవంత్ రెడ్డి జీవితం కూడా బందిఖానంగా మారుస్తుంది. మీరు రాజభవనాలు, ఇంద్రభవనాలలో ఉండి ఏదో ఉద్ధరిస్తాము, జనాలకు న్యాయం చేస్తామని కాదు. అధికారంలో ఏ విధంగా జరిగిందో పరిపాలన కూడా అదే విధంగా జరగాలి. ఈరోజు ధరణి పెట్టుడు రైతుల యొక్క అభిప్రాయాలు, ఆలోచనలు, సలహాలు, సూచనలే రైతుల భూముల సమస్యల పరిష్కారానికి ఏకైక మార్గము. రైతు బంధు ఇవ్వకపోతే రైతులే నేను బొంద పెడతారు, జాగ్రత్త అని రైతులు హెచ్చరిస్తున్న సందర్భంగా రైతుల ఆత్మ ఆత్మహత్యలు పెరుగుతాయి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు నీ కాళ్ళు మొక్కుతున్నా, రైతు బంధు పైసలు వెంటనే రిలీజ్ చేయి. అదే kcr సీఎం ఉంటే ఎప్పుడో రైతు బంధు పైసలు వచ్చు, రైతుల దగ్గర అయిపోవు. టైంకు కా ఒకనాడు అదను ఆరు నెలల కరువు అని kcr ఏ విధంగా చెప్పుకుంటాడో, ఎకరానికి కోటి రూపాయల పంట పండించిన kcr ఏ విధంగా చెప్పుకుంటో, ఆయన పేరు ఎందుకు గిన్నీస్ బుక్లు ఎక్కలేదో. నా బండి మీద డ్రైవర్నేమో ఎమ్మెల్సీ చేసిండు, నన్ను రోడ్ల పాలు చేసిండు ఎమ్మెల్సీ కర్ణ ప్రభాకర్ నా బండి మీద డ్రైవరు. ఈ సందర్భంగా kcr దృష్టి తీసుకెళ్తున్నా, kcr తోటి కలిసి భోజనం చేసిన ఒక ఐదు వేల రూపాయలు ఇచ్చిండు. నన్ను బుచ్చగా లెక్కన చూసిండు, కానీ లుచ్చగాడే kcr కాబట్టి అట్లా చూసిండు. ఆయన ఫామ్ హౌస్లో ఏ విధంగా ఉందో పరిస్థితి కాబట్టి నాకు ఐదు ఎకరాల పొలం ఉంది, ఒక ట్రాక్టర్ ఇస్తే వ్యవసాయం చేసుకుంటుంది, మూడు ట్రాక్టర్లు ఉన్నాయి మా ఊళ్ళో, వానికే సబ్సిడీ ట్రాక్టర్ ఇచ్చింది kcr గారు. అందుకే ఈరోజు పాపం పండింది కాబట్టి kcr కి ఆ పరిస్థితి వచ్చింది. హరీశ్వరరావు ఫోన్ చేసి వచ్చి కలువు మాట్లాడంటుండు, ఎవరిని కలిసి ఎవరు మాట్లాడినా ఎలాంటి ఉపయోగం లేదని ఈ ప్రజా దర్బార్ సందర్భంగా తెలియ.
సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి మరి ఎట్లా పోటీ చేస్తున్నావు మరి కాంగ్రెస్?
అవునండి. ఏ ఫోన్ చేయడం
ఎందుకట్లా? బిల్లులు వచ్చినాయి, పాత బిల్లులు మొన్న మొన్న ధర్నా చేసినారు మీరు
అది మన ఇప్పుడే కాదు, అది మన పీస్ టర్మ్ కాదు, రెండు వేల ఆరులో
రెండు వేల ఆరులో. మొన్న కూడా చేసినారు సర్పంచులు అందరూ కలిసి రెండు పదిహేడు వందల పద్నాలుగు వందల కోట్లు మొత్తం సర్పంచ్లకు అన్ని కట్టాలి.
చేశారు బిల్లు రకా చేశారు.
గెలిచి ఏం కావట్లేదు అది అని.
అవును,
ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, నిలబడతాం మళ్ళీ.
ఏ మనం నిలవడం అంటే వేరే వాళ్ళు నిలబడతారు, మనం నిలవడం.
ఎట్లుంది మరి పరిపాలన ఎట్లుంది?
పరిపాలన అయితే పర్వాలేదు, ఇంకా పేదల గురించి ఆలోచించాలి. ఇంకా చాలా నిరుపేదల గురించి ఆలోచిస్తలేరు ఎవరు. ఏమన్నా ఉన్నవారి గురించి ఆలోచిస్తారు. ఇప్పుడు భూమి లేని వాళ్ళు లక్షల మంది ఉన్నారు. ఆ భూమి లేకుండా ఇట్లా ఏదో పని చేసుకుని బతకాలి, వాళ్ళ గురించి ఎవడు ఆలోచిస్తలేడు. ఏమన్నా భూమిలోనికి రైతు బంధు ఇచ్చాడు, ఆ రుణమాఫీ చేసుడు, ఆ వేల కోట్ల రూపాయలు ఆ వ్యాపారస్తులకి కట్టబెట్టడు తప్ప అసలు నిజమైన పేదల గురించి ఆలోచించాడు ఏ గవర్నమెంట్ ఇంతవరకు అయితే రాలేదు. మరి అయినా భూమి లేని వాళ్ళకి పన్నెండు వేలు ఇస్తా అంటాడు, ఇస్తే బెటరే, కానీ ఇస్తాడా ఏడో తెలియదు. ఇంతవరకు అయితే ఉన్నోని గురించి ఆలోచించాడు ఎవరు వచ్చినా కూడా, లేని గురించి ఆలోచించినాడు ఎవరు లేడు.
ఏం చెప్తారన్న రేవంత్ రెడ్డికి? రేవంత్ రెడ్డికి ఏం చెప్తారు?
రేవంత్ రెడ్డికి చెప్పేది ఉంది, లేని వారి గురించి ఆలోచించండి.
పాలన, రాష్ట్రం పాలన గురించి ఏం చెప్తారు?
ఫస్ట్ లేని వారి గురించి ఆలోచించండి, ఉన్న గురించి ఆలోచించండి. ఉన్న దగ్గర తీసుకుని లేని పెట్టాలి, కానీ లేని దగ్గర తీసుకుని ట్యాక్స్ వేసి ఉన్నోనికి పెడితే ఏం లాభం?
నూట యాభై పోతూనే నువ్వు చూస్తూనే పోతూనే ఉన్నాను.
ఆ ఉన్నోని ఇంకా పేదస్తు గొప్పని గొప్పనిగా చేస్తారు, కానీ లేనోని ఇంకా బిదాస్తుంగా చేస్తారు. ఇప్పుడు టికెట్ చూసుకో, సినిమా టికెట్ ఒక రోజుకు రెండు వందల నుంచి నాలుగు వందలు ఆరు వందలు పెంచాల్సిన అవసరం ఉంది వానికి. వానికి వేల కోట్ల రూపాయలు వస్తున్నాయి ఉన్నాయి, ఇంకా వానికి ఎందుకు అవసరం? ఆ వంద రూపాయలు తగ్గించే వినోదానికి. ఇప్పుడు నాసుంటాడు పోవాలనుకో టికెట్కు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు పెట్టి టికెట్ పెట్టి చూస్తాను నేను. యాభై రూపాయలు వంద రూపాయలు అంటే పోయి చూడగలుగుతాను. వారికి పెంచి వానికి ఇవ్వడం ఎందుకు? తగ్గించాలి. నిజమైన కూరగాయలు ఇప్పుడు మూడు వందలు వాడు రైతు వాడిని ఇస్తుండు, వాని పండి తిరిగి తెచ్చి అమ్మితే వానికి పది రూపాయలు మిగులుతలేవు. గివ్వెంచు, ఇలా బోనస్ ఇయ్యి. కానీ దానికి ఎందుకు పెంచడు? ఏ సమస్య కానీ ఉన్నోనికి పెడుతుంది. ఇప్పుడు kcr ప్రయాణంలో పెట్టిండు, వందల ఎకరాలు ఉన్న భూములు వాళ్ళకే ఉన్నాయి దొరలకు. రైతు బంధు పేరున వేల కోట్ల రూపాయలు ఇస్తున్నారు. లేనోనికి వాడిని ఇచ్చిండా? వాడు అంటే కౌలు తీసుకుని వ్యవసాయం చేస్తాడు, వానికి ఏమవుతుంది? ఏం లేదు. వాడు పంట పండిస్తాడు, అన్నీ చేస్తాడే, వానికి ఏం లేదు. నువ్వు ఇయ్యాలనుకుంటే ఏమైనా పంట పండించడానికి బోనస్ ఇయ్యి. ఈ రైతు బంధు రుణమాఫీలు అవన్నీ క్యాన్సిల్ చేసిస్తాడు.
పడుతున్నాయి అన్న సన్న బియ్యానికి ఐదు వందలు బోనస్ వేస్తా అన్నారు.
సన్న బియ్యానికి ఇస్తాడు, దొడ్డు వడ్డ కూడా ఇస్తా అని చెప్పిండు ఫస్ట్, కానీ విత్తలేడు కదా, అది కూడా ఇవ్వాలి లెక్క అయితే.
ఆ.
అది మాట అన్నాడు, ఏమన్నాడు? వడ్లకు అన్నాడు, సన్న వడ్డ అనలే. కాబట్టి సన్న వడ్లకు కాకుండా దొడ్డు వడ్లకు కూడా ఇవ్వాలి. పంట పండించే ప్రతిదానికి బోనస్ ప్రకటించు. రైతు బంధు రుణమాఫీలు ఇవన్నీ క్యాన్సిల్ చేయి. మన ఉద్దేశం అయితే అది.